monalisa ఇటలీకి చెందిన leonardo da vinci అనే ప్రాచీన చిత్రకారుడు చిత్రించిన చిత్రపటం. ఈ ఆయిల్ పెయింటింగ్ పదహారవ శతాబ్దంలో ఇటలీ రెనైజెన్స్ కాలంలో తెల్లని ప్యానెల్ మీద చిత్రించినట్లుగా చరిత్రకారులు భావిస్తున్నారు. ఫ్రెంచ్ భాషలో మోనాలిసాను లా జియోకోండోగా, ఇటాలియన్ భాషలో జియోకొండాగా పిలుస్తారు. కొందరు ఈ చిత్రంలో ఉన్నది ఇటలీలో కూలిన వర్గానికి చెందిన లీసా గెరార్డిని అనే మహిళ అని అభిప్రాయపడుతున్నారు. మరికొందరు ఈమె ఫ్రెనెస్కోలా జియోకొండో అనే వ్యక్తి భార్య అని అంటారు. ఈ చిత్రాన్ని పదిహేను వందల మూడు నుంచి పదిహేను వందల ఆరు సంవత్సరాల మధ్య చిత్రించబడినట్లుగా అంచనా వేశారు. కాలీ లియోనార్డో పదిహేను వందల పదిహేడు సంవత్సరం వరకు దాని మీదనే పనిచేసినట్లు కూడా కొన్ని వాదనలు ఉన్నాయి. ఇటీవలి సైద్ధాంతిక పరిశోధనల ప్రకారం పదిహేను వందల పదమూడు సంవత్సరం కంటే ముందు ఈ చిత్రం ప్రారంభమై ఉండడానికి ఆస్కారం లేదని తేల్చి చెప్పాయి. ఇది తొలుత ఫ్రాన్స్ రాజైన ఫ్రాన్సిన్ వన్ ఆధీనంలో ఉండగా ప్రస్తుతం ఫ్రాన్స్ ప్రభుత్వం దాన్ని స్వాధీనం చేసుకుని పదిహేడు వందల తొంభై ఏడు నుంచి ప్యారిస్లోని లూవర్ మ్యూజియంలో ఉంచారు. ఈ చిత్రపటం ప్రపంచంలో అత్యంత విలువైనదిగా భావించబడుతోంది. పంతొమ్మిది వందల అరవై రెండులో దీని బీమా విలువ వంద మిలియన్ డాలర్లుగా అంచనా వేయబడి ప్రపంచ గిన్నీస్ రికార్డులోకి ఎక్కింది. ఈ చిత్రపటానికి ఉపయోగించబడిన పదార్థం పాప్లర్ చెట్టు చెక్కతో చేయబడ్డ పలకపై లెడ్ వైట్ అనే పదార్థంతో నింపబడడం జరిగింది. ఇక ముఖ కవళికల పరంగా చూస్తే విశాలమైన నుదురు, ఉండి లేనట్లుగా ఉండే కనుబొమ్మలు, వ్యంగ్యమా నవ్వా అని వీక్షకుణ్ణి సందిగ్ధంలో పడవేసే చిరునవ్వు. అలాగే వస్త్రధారణ విషయానికి వస్తే monalisa ఎటువంటి ఆభరణాలు ధరించలేదు. తద్వారా లియోనార్డో వీక్షకుడి దృష్టి కేవలం monalisa ముఖంపై మాత్రమే కేంద్రీకృతమయ్యేలా చేశాడు. ఈ చిత్రం నేపథ్యంలో ఉండే వాతావరణం సహజ సిద్ధంగా ఉన్నట్టు కనిపించడం, కంటి నుంచి దూరం పెరిగే కొద్దీ ఒక వస్తువు గాని ఒక ప్రకృతి సన్నివేశం కానీ మసకబారి స్పష్టత లోపిస్తుంది. ఈ అంశాన్ని చిత్రీకరించడంలో లియోనార్డో సిద్ధహస్తుడు. చిత్రీకరణ పదిహేను వందల మూడులో మొదలు పెట్టబడిన మోనాలిసాను లియోనార్డో పదిహేను వందల ఏడు వరకు ఒక కొలిక్కి తేలేకపోయాడు. కొందరు కళా చరిత్రకారుల ప్రకారం పదిహేను వందల పదిహేడు వరకు లియోనార్డో మోనాలిసాకు మెరుపులు దిద్దుతూనే ఉన్నాడు. ఉత్కంఠభరితమైన monalisa చిరునవ్వు శతాబ్దాలుగా వీక్షకులను ఆహుతులు చేస్తోంది. పంతొమ్మిదవ శతాబ్దం వరకు మోనాలిసాకు ఫ్రాన్స్లో తప్పితే పెద్ద ప్రాధాన్యత ఉండేది కాదు. సహజత్వం కన్నా భావన, భావోద్రేకం ప్రధానమైన అంశాలుగా రొమాంటిజం కళాకారులు మాత్రం monalisa చిరునవ్వును కొనియాడేవారు. లియోనార్డో ఈ చిత్రపటంను స్ఫుమోటో పద్ధతిని ఉపయోగించి చిత్రీకరించాడు. అనగా దృశ్యంలో వివిధ అంశాలు గీతల ద్వారా వేర్పరిచినట్లు కాకుండా ఒక వస్తువు మరొక వస్తువుతో ఏకీభవించినట్లు ఉండడం. గ్లేజింగ్ మీడియంలో రంగును స్వల్పంగా నూనెతో కలిపి ఈ తైలవర్ణ చిత్రపటం చిత్రీకరించడం జరిగింది.
ఎంత రంగును కలిపితే అంత ప్రభావం రావడానికి, స్వయం ప్రకాశితంగా ఉండడానికి, లోతును చక్కగా చూపడానికి వీక్షకుడు ఏ కోణంలో చూచినా చిత్రపటం రంగులు ఆ దిశలో పయనించి కళ్లకు తాకేందుకు ఈ సాంకేతిక అంశం వాడబడినట్లు తెలుస్తోంది. కాంట్రాస్ట్ కొరకు బ్రష్ స్ట్రోకులు చాలా నెమ్మదిగా మోనాలిసా చర్మం జవసత్వాలలో నిండి ఉండేలా కనబడేటట్లు లియోనార్డో చాలా శ్రమించి ఈ చిత్రపటాన్ని చిత్రీకరించాడు. కింగ్ ఫ్రన్నోయిస్ లియోనార్డోను ఫ్రాన్స్కు ఆహ్వానించి పదిహేను వందల పద్దెనిమిదిలో ఈ పెయింటింగ్ను కొనుగోలు చేశాడు. పదిహేడవ శతాబ్దంలో జరిగిన ఫ్రెంచి విప్లవంలో దీనికి ఎటువంటి నష్టం వాటిల్లకపోవడం అదృష్టకరం. కొంతకాలం నెపోలియన్ పడక గదిలో కూడా మోనాలిసాకు స్థానం దక్కింది. అయితే ఇరవై ఒకటి ఆగస్టు పంతొమ్మిది వందల పదకొండులో మోనాలిసా తస్కరించబడింది. ఈ వార్త యావత్ ప్రపంచానికి వ్యాపించింది. చిత్రపటాన్ని వెతికి తెచ్చి ఇచ్చిన వారికి అద్భుతమైన బహుమతులు ప్రకటించినా ఎటువంటి ఫలితం లేకపోయింది. దీనితో ఫ్రెంచి లూవర్ మ్యూజియం నిర్వహణాధికారికి, ప్యారిస్ నగర పోలీస్ అధికారికి ఉద్వాసన తప్పలేదు. అంతర్జాతీయ ప్రసార మాధ్యమాలు ఈ భద్రత లేమిని ఎగతాళి చేశాయి. ప్రపంచవ్యాప్తంగా మోనాలిసాపై ఎనలేని ప్రేమ పుట్టుకువచ్చింది. తర్వాతి రెండు సంవత్సరాలు ఈ కేసులో ఎటువంటి పురోగతి కనపడలేదు. ఇటలీకి చెందిన ఒక ఆర్ట్ డీలర్కు విన్నెంజో పెరోగియా అనే వ్యక్తి ఈ చిత్రపటాన్ని అమ్మకానికి పెట్టగా సదరు ఆర్ట్ డీలర్ అధికారులను అప్రమత్తం చేశారు. ఏడు డిసెంబర్ పంతొమ్మిది వందల పదమూడున ఇటలీ పోలీసులు తాము మోనాలిసాను కనుగొన్నట్లు ప్రకటించారు. తిరిగి వచ్చిన మోనాలిసాకు అంతకంతకు కీర్తి ప్రతిష్టలు పెరిగాయి. మోనాలిసా మ్యూజియంలో లేదు అని తెలియగానే పోలీసులు రంగంలోకి దిగారు. మ్యూజియం మూసివేయించి అందరినీ సోదా చేశారు. ఒక వారం పాటుగా గాలింపు చర్యలు ముమ్మరంగా సాగాయి. మ్యూజియం మూసివేతకు గల కారణాలు తెలపవలసిందిగా ప్రజల నుంచి తీవ్ర ఒత్తిడి వచ్చింది. అంతర్గత సోదాల వల్ల ప్రత్యక్షంగా ఎటువంటి ఉపయోగం కనబడకపోయినా పరోక్షంగా ఈ సోదా కొన్ని ఆధారాలు ముందుకు తీసుకువచ్చింది. మోనాలిసాను తిరస్కరించింది ఒక కళాకారుడు లేదా కొందరు కళాకారుల గుంపు అని, వీరికి చిత్రపటం నుంచి మోనాలిసాను ఎలా వేరు చేయాలో చక్కగా తెలుసు. అనుమానితులని ఒక్కొక్కరిగా తగ్గించుకుంటూ వచ్చిన విచారణ బృందం చివరకు కళా విమర్శకుడు గుయిలామ్ అపోలినైర్, మరొక చిత్రకారుడు పాబ్లో పికాసోను విచారణ చేయవలసిందిగా నిర్ధారించారు. పంతొమ్మిది వందల పన్నెండు ఫ్రాన్స్ లలిత కళల మంత్రి మోనాలిసా తిరిగి వస్తుంది అనే నమ్మకం ఏ కోసానా లేదు అని ఒక సందర్భంగా వ్యాఖ్యానించాడు. విచారణలో విన్సెంజో ఒక దేశభక్తుడని, ఈ చోరీ వెనుక ఎటువంటి దురుద్దేశం లేదని తేలింది. మోనాలిసాను ఫ్రెంచి సైన్యాధ్యక్షుడు నెపోలియన్ దుర్మార్గంగా పట్టుకుపోయాడు అనే అపోహలో ఉండడం, ఆమెను తిరిగి తన స్వదేశానికి రప్పించి తన దేశభక్తిని చాటుకోవాలనుకోవడం వలనే విన్సెంజో ఈ చోరీకి పాల్పడ్డాడని తేలింది. వాస్తవానికి లియోనార్డో ఫ్రెంచి రాజు ఫ్రాన్సోయిస్కు ఆస్థాన చిత్రకారుడిగా చేరిన తర్వాత స్వయానా అతనికి ఈ చిత్రపటాన్ని బహుమతిగా ఇచ్చాడు. పైగా నెపోలియన్ పలు కళాఖండాలను అప్పటికే దుర్మార్గంగా తరలించినా అతని జాబితాలో మోనాలిసా ఎప్పటికీ లేదు. లూవర్ మ్యూజియంలో పలు సంవత్సరాలుగా పనిచేస్తున్న నిజెంజో మ్యూజియం యొక్క వాస్తు, అక్కడ సెక్యూరిటీ, నిర్వహణ బృందాల గురించి చక్కగా తెలుసు. నిర్వహణ కొరకు సోమవారాలు మ్యూజియం మూసివేయబడుతుంది అని కూడా తెలిసిన విన్సెంజో ఆదివారం మధ్యాహ్నమే మ్యూజియంలోకి ప్రవేశించి ఒక చోట తనకు తానే తాళం వేసుకున్నాడు. సోమవారం ఉదయం పనివారు వేసుకునే దుస్తులను ధరించి చిత్రపటం వేలాడదీయబడ్డ సలోన్ కేరీలోకి ప్రవేశించాడు. పనివారెవ్వరూ లేని సమయం చూసుకొని చిత్రపటాన్ని తీసుకుని దానికున్న ఫ్రేమ్ను బద్దలు కొట్టి ఫ్రేమ్ను అక్కడే వదిలివేసి చక్కగా చిత్రపటంతో దర్జాగా నడుచుకు వెళ్లిపోయాడు. మోనాలిసా ఇటలీకి చెందినది కాబట్టి ఆమె ఇటలీలోనే ఉండాలి అని భావించిన విన్సెంజో ఉద్దేశం దేశభక్తి మాత్రమే కావడంతో ఇటలీ అతనికి తేలికపాటి శిక్షను మాత్రమే విధించింది. విన్సెంజో వద్ద ఉన్నది కూడా అసలైన మోనాలిసా కాదని ఎడ్వర్డ్ మార్క్వెస్ డి వాలిఫర్నో అనే ఒక మోసపూరిత వ్యాపారవేత్తచే సృష్టింపబడ్డ పలు నకళ్లలో ఒకటి అని దొంగలించబడ్డ మోనాలిసా తన వద్ద ఉందని, పలు నకళ్లతో వాలిఫోర్నో వ్యాపారం నడిపేవాడని వదంతులు ఉన్నవి. విన్సెంజో కూడా వాలిఫెర్నో మనిషి అని, వాలిఫెర్నో ఆదేశాల మేరకే విన్సెంజో మోనాలిసాను దొంగలించాడన్నవి కూడా ఈ వదంతులలో భాగాలు. వాలిఫెర్నోకు అప్పగించిన అసలైన మోనాలిసాను విన్సెంజో మరలా దొంగలించి ఇటలీ బయలుదేరాడు. విచారణలో విన్సెంజో వాలిఫెర్నో గురించి పెదవి విప్పకపోవడానికి కారణం తాను దేశభక్తుడని అనే నమ్మకాన్ని కలిగించడం కోసం సృష్టించబడిన వదంతులే. నాజీలు కూడా మోనాలిసాను తస్కరించే ప్రయత్నం చేశారు. కానీ ఇది ముందుగానే పసిగట్టిన ఫ్రాన్స్ అప్పటికే అసలు చిత్రపటాన్ని వేరొక చోట భద్రపరిచి మ్యూజియంలో నకలును ఉంచారన్నది ఒక వాదన. ఈ వాదన అసలు ప్రస్తుతం లూవర్ మ్యూజియంలో ఉన్నది అసలైన చిత్రపటమేనా అనే సందేహానికి తావు ఇస్తుంది. ఇరవై ఏడు ఆగస్టు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నుంచి మోనాలిసా అజ్ఞాతంలో ఉంది. పదహారు జూన్ పంతొమ్మిది వందల నలభై ఐదుకు గాని తిరిగి లూవర్ మ్యూజియంకు రాలేదు. రెండవ ప్రపంచ యుద్ధం జరిగినన్ని నాళ్లు మోనాలిసా ఎక్కడ ఉందో ఎవరికీ తెలియదు. ముప్పై ఇంచుల పొడవు, ఇరవై ఇంచుల వెడల్పు గల ఈ చిత్రపటం మ్యూజియంలో నియంత్రిత వాతావరణం అంటే నలభై మూడు డిగ్రీల ఫారెన్ హీట్, యాభై శాతం ఆర్ద్రతలో ఒకటిన్నర ఇంచుల మందం ఉన్న బుల్లెట్ ప్రూఫ్ అద్దాల వెనుక భద్రపరచబడి ఉన్నది. చిత్రపటానికి కొన్ని అడుగుల ముందు ఉన్న బ్యారియర్ వద్దే సందర్శకులను ఆపివేయడం జరుగుతుంది. సందర్శకుల తాకిడిని దృష్టిలో ఉంచుకుని మ్యూజియంలోని అతి పెద్దదైన గది సాలే డెస్ ఎటాట్స్ లో ఈ చిత్రపటం ఉంచబడినట్లు స్వయాన మ్యూజియం వెబ్సైట్లో చెప్పుకువచ్చింది.
రెండు వేల ఐదు నుంచి ఈ భద్రతా ప్రమాణాలు అమలులో ఉన్నాయి. క్యాన్వాస్ పై కాకుండా దళసరి చెక్క పలకపై చిత్రీకరించడం వలన చిత్రపటం చెక్కులు చెదిరింది. పలకపై చీలిక కూడా రావడంతో మున్ముందు మరే రకమైన నష్టం వాటిల్లకుండా ఈ భద్రత ఏర్పాట్లు చేసినట్లు మ్యూజియం స్పష్టం చేసింది. తెలుసుకున్నారు కదా, మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం you please like, share and subscribe to Hit T V. మా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మరేదైనా ఎక్స్ప్లెనేషన్ కోసం కమెంట్ త్రూ మాకు తెలియచేయండి. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం you please like, share and subscribe to Hit T V.